విష్ణువుకు ప్రీతికరమైన మాసం కనుక మాధవమాసంగా కూడా వ్యవహరింపబడే వైశాఖ మాసంలోని శుక్లపక్ష చతుర్దశి దినమే శ్రీ మహావిష్ణువు తన నాలుగో అవతారమైన నరసింహ అవతారం దాల్చిన దినమైన నృసింహ జయంతి. శ్రీ లక్ష్మీ నృసింహుడిని ఆరాధించిన వారికి అగ్ని ప్రమాదాలు కానీ, క్రూర విష జంతువుల వలన హాని కానీ, అపమృత్యు భయాలు కానీ కలగవని సాక్షాత్తు శ్రీ శంకర భగవత్పాదుల వారు పేర్కొన్నారు. వైశాఖ శుక్లపక్ష చతుర్దశి దినాన సాయం సంధ్యా సమయాన బ్రహ్మదేవుడు హిరణ్యకశిపునికి ఇచ్చిన వరాలను ఉల్లంఘించిన రీతిలో సింహపు తల మానవదేహం కలిగిన విచిత్ర రూపంతో రాజప్రసాదంలోని స్తంభం నుండి వెలువడి తన పదునైన గోళ్లతో ఆ దానవుడి పొట్టను చీల్చి వధించి నరసింహుడుగా లోక కళ్యాణం గావించాడు విష్ణుమూర్తి. ప్రహ్లాద వరదుడుగా అతి భీకరంగా అవతరించిన ఆయన హిరణ్యకశిపుడిని వధించాక కూడా ఎంతకు శాంతించక అగ్నిజ్వాలలు క్రక్కుతూ సింహగర్జనలతో అందరినీ భయభీతులను చేస్తున్నప్పుడు ఆయనను శాంతింపచేసి ప్రసన్నవదనుడి చేసిన ఘనత బాలప్రహ్లాదుడికే దక్కుతుంది. ఓం నమో భగవతే తుభ్యం పురుషాయ మహాత్మనే హరియే అద్భుత నారసింహాయ బ్రహ్మణే పరమాత్మనే. ఒక చేత చక్రము మరొక చేత శంఖము ధరించి వామాంకన సాగరపుత్రి అయిన లక్ష్మీదేవి కూర్చుని ఉండగా క్రింద రెండు హస్తాలతో వరద అభయముద్రలు చూపిస్తున్న ఆ నృసింహమూర్తిని చూడగానే ఆదిశంకరుల గళం నుండి ఆసుకవిత్వము లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రంగా పెల్లుబికింది. శ్రీ మత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణి రాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. సత్యజ్ఞాన సుఖస్వరూప మమలం క్షీరాబ్ది మధ్యస్థితం యోగరూఢమతి ప్రసన్నవదనం లక్ష్మీ నృసింహం భజే. నిర్మలుడు, సత్యజ్ఞానస్వరూపుడు, ప్రసన్నవదనుడు అయిన ఆ స్వామిని మరింత చల్లబరిచేందుకు ఇప్పటికీ ప్రతి సంవత్సరం దివ్య సింహాచల క్షేత్రంలో అక్షయ తృతీయ నాడు చందనార్పణము, పవిత్ర మంగళగిరి ఆలయంలో ప్రతిరోజు పానక సమర్పణము జరుపుతారు. లక్ష్మీ నృసింహ మమ్మదేహి కరావలంబం అని ప్రార్థిస్తే చాలు, ఆ స్వామి మనకు మాత, పిత, సఖ, బంధువు అయి అన్ని ఆపదల నుండి రక్షిస్తాడు.